Hi, hello, welcome to JETNews. This is Pragna. Jubilee హిల్స్లో అయితే బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి. అయితే కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ గారు, అలానే బీఆర్ఎస్ నుంచి అయితే మాగంటి సునీత గారు అయితే బరిలోకి దిగనున్నారనమాట. ఈరోజు మనం జూబ్లీ హిల్స్ నియోజకవర్గమైన యూసఫ్ గూడ రెహ్మత్ నగర్లో ఉన్నాం. ఇక్కడ ప్రజలను అడిగే తెలుసుకుందాము, వాళ్ళకి ఎలాంటి నాయకులు వస్తే వాళ్ళు డెవలప్ అవుతారు అనేది. ఇక్కడ ఉన్న ప్రజలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే అండి. అంటే ఇప్పుడు బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ అలానే బీఆర్ఎస్ రెండు పోటీ చేస్తున్నాయి. అభ్యర్థుల్ని కూడా ఆల్రెడీ చెప్పేశారు, అనౌన్స్ చేశారు, నవీన్ యాదవ్ గారు అలానే మాగంటి సునీత గారు. సో వీళ్ళల్లో ఎవరు వస్తే మీకు అభివృద్ధి జరుగుతుంది అని అనుకుంటున్నారు?
అట్లానా ఎవరు గెలిస్తే మాకు ఏమి ఇస్తలేరు, ఉన్నది వాళ్ళకి ఇస్తారు, మాకు ఏమి ఇస్తలేరు. ఇల్లు కోసం రా రాసి ఇచ్చినారు, మిషన్ల కోసం అంతా, కానీ ఇప్పుడు దాకా ఎవరు ఏం చేయలేరు. అట్లా ఉన్న సంగతి.
అంటే నవీన్ యాదవ్ గారు కొంచెం ఇక్కడ రెహ్మత్ నగర్లో కొంచెం డెవలప్ చేస్తున్నారు అని ఒక మంచి టాక్ అయితే ఉంది కదా. సో అంటే ఇక్కడ నవీన్ యాదవ్ గారు గెలిస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటారు అని మీరు అనుకుంటున్నారు?
చేస్తున్నారు, డెవలప్ చేస్తున్నారు నవీన్ గారు. వస్తారు, పిలిస్తే వస్తారు, చేస్తారు, చూసిపోతారు. కానీ వాళ్ళు అట్లా మంచిగా ఉన్నది అనుకో అట్లా.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అంటే ఇప్పుడు బై ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి కదా జూబ్లీ హిల్స్లో, ఎవరు వస్తే మీకు బాగుంటుంది అని అనుకుంటున్నారు?
నా మాటలా చెప్పాలి అమ్మా.
చెప్పండి.
देखो साहब, हमारे को तो घर नहीं है, किराए का घर है। हम बहुत फिर रहे, हम हमारे को घर लिखे तो घर भी नहीं नहीं आया। हम बहुत तकलीफ में हैं।
అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ గారు అలానే మాగంటి సునీత గారు ఇద్దరు అయితే ఈ ఎలక్షన్స్లో పాల్గొంటున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు వస్తే మీ సమస్యలని తొందరగా తీసుకొని వాటికి తగ్గ చర్యలు చేస్తారు అని అనుకుంటున్నారు?
देखो, हमारे को घर आ गया तो हम खुद इलेक्शन में ठहरते हैं हम और माँ वोट भी डालते हैं हम। सुने साहब, सवाब होता तुम्हारे को, हमारे को घर दे डाले तो घर है सो वालों को आ रहे घर, हमारे को नहीं आ रहे घर। हम बहुत तकलीफ में है। हम हमारे बच्चे छोटे छोटे, दस दस हज़ार किराया बनना, हमारा बच्चा चुनने का काम करता। मैं बेवा हूँ, मेरे मर्द नहीं है। आपकी मेहरबानी, हमारे को घर दिए।
నమస్తే అవ్వ, ఎట్లున్నావు?
నమస్తే. ఇంకో ఇట్లనే కొడుకులు, ముగ్గురు కొడుకులు, ముగ్గురు బిడ్డలు, బిడ్డలు పెళ్ళిళ్ళు చేసి ఇచ్చిన. కొడుకు ఒక కొడుకు పోయిండు, దేవుడు ఎత్తుకుపోయిండు. ఒక కోడలు పోయింది, ఇప్పుడు పోయిన పెద్ద కొడుకు ఏం పని లేదు, ఏం చేయాలి ఎక్కడ చేయాలి అని పండుకొని పండుకొని ఇప్పుడు లేచిపోతుండు కొడుకు.
ఎప్పటికెళ్ళి ఉన్నావు ఇక్కడ?
నేను ఇక్కడ నలభై యాభై ఏళ్ళకైతే ఇక్కడ వచ్చి యాభై ఏళ్ళు నన్ను పెళ్లి చేసుకొని వచ్చిండ్రు. ఇదే తావు నెత్తేసిండ్రు. మా ఆయన కూడా లేడు. మా ఆయన పోయి పన్నెండేళ్ళు. ఇక నేను ఒక గుడి కాడ పని చేస్తా. ఆయన ఏమి ఇస్తాడు? ఆరు వందలు ఇస్తాడు.
అంటే ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఇప్పుడు ఎలక్షన్స్లో అయితే ఇక్కడ నిలబడ్డారు, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ నుంచి నిలబడ్డారు.
అవు
సో ఎవరు వస్తే మీకు బాగుంటుంది, మీ సమస్యల్ని ఎవరైతే తొందరగా తీరుస్తారని అనుకుంటున్నారు?
మీరు అనుకుంటున్నట్లా మీరు ఏమైనా మాకు సాయం చేస్తే నేను దేవుని దయతోటి ఎవరికైనా మేము ఓటు వేయగలం ఉంటున్నావా? మాకు ఏదో మా కడుపుకో పొట్టకో మీరు సాయం చేస్తే మేము ఓటు వేయగలుగుతాం. పది మందిని కాదు, నేను యాభై మందినైనా చేసే చేయగలుగుతా ఉంటున్నావా? యాభై మందినైనా చేయగలుగుతా, యాభై మందినైనా చేయగలుగుతా. చేసి అయినా కానీ నా పొంటి నేను తీసుకొస్తాను, ధ్యానం చెప్పకు తీసుకొస్తా. నాకు చీరలు వేస్తారు, పువ్వులు వేస్తారు, అన్నీ వేస్తారు. నేను ఈ బస్తీలో నన్ను బడపల్లి చంద్రమ్మ పోయింది, పేరు కూడా చంద్రమ్మనే, చంద్రమ్మ అంటారు.
అంటే యాభై ఏళ్ళ నుంచి ఈడ ఉంటున్నావు కదా, యాభై ఏళ్ళ నుంచి ఇప్పటి వరకు తీరని సమస్య ఏదైనా ఉందా ఇక్కడ మీరున్న ఏరియాలో?
ఇక్కడ ఏమున్నదంటే ఇక ఇదేనమ్మా, ఇక గట్టు పోవాలి, ఇంత పని చేసుకోవాలి, ఒక ఇంట్లో ఒక ఆకిలి నూకాలి, ఇంత ఆకిలి నూకితే ఆరు వందలు ఐదు వందలు ఇస్తారు. ఆ ఐదు వందలు తెచ్చుకోనాలి, కడుపు గడుపుకోనాలి అమ్మ నాయమ్మ గిదే ఇల్లు. ఇంకేం చేస్తావు? ఒక కొడుకు దేవుడు ఎత్తుకపోయిండు, ఆమెకు ఇద్దరు ఆడపిల్లలు, ఆమె ఇంట్లో ఉంటున్నది, ఆమెకు పని లేదు. ఇప్పటిదాకా తిరిగి తిరిగి వచ్చి ఇంట్లో వండుకున్నది కోడలు. కొడుకు పోయిండు, కొడుకు పోయి మూడు మూడు ఏళ్ళు నాలుగు పడ్డాయి. కోడలు పోయింది ఏడు ఏండ్ల. ఆయన అటు పోతున్నాడు, పడుకొని లేచి లేచి అటు పోతున్నాడు. ఇంకేం చేస్తా?
సరే, ఇప్పుడు ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు? అంటే బీఆర్ఎస్ నుంచి గెలిస్తే బాగుంటుంది అంటారా, లేకపోతే కాంగ్రెస్ ప్రస్తుతం ఇప్పుడు ఉంది కదా సీఎం కాంగ్రెస్ నుంచే కదా ఉన్నారు, సో ఆ పార్టీ నుంచి గెలిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారా?
ఇక మేము మేము అనుకుంటున్నాం చూడమ్మా, మాకు ఎవరన్నా ఇంత ఇంత బుక్కెడు సాయం చేసేటోళ్ళు వాళ్ళకే వేయగలుగుతాం, వేయగలగం అనుకోకు. వేస్తే ఆ సాయం చేసిన వేయ వాళ్ళకు చేస్తా అన్న వాళ్ళకే ఇరవై మందినైనా నేను తెచ్చి చేయగలను. అది నా సమస్య.
నమస్తే కాకా.
నమస్తే అమ్మా. నమస్తే.
అంటే ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ నుంచి అయితే అభ్యర్థులు బరిలో ఉన్నారు, ఎవరు వస్తే మీ సమస్యలు త్వరగా తీరుస్తారు అని అనుకుంటున్నారు?
అవును అవును, మాకైతే నవీన్ యాదవ్ రావాలనే మేము మా సమస్యలన్నీ తీరుస్తాడు. అందరికీ అందుబాటులో ఉన్నాడు, ఇంకా ముందు కూడా అందుబాటులో ఉన్నాడు. అసలు ఇప్పుడు బీసీ బిడ్డ కాబట్టి బీసీకే మేము వేయాలని మేము అనుకుంటున్నాం ఓట్లయితే.
అంటే ఇంతకు ముందు మాగంటి గోపీనాథ్ గారు ఉన్నారు కదా,
మాకైతే ఏం చేయలేడమ్మా, మేము చాలా అన్ని విధాలా పోయినాం కానీ మాకు ఏం చేయలేదు. ఈయన రాకుండా కూడా అందరికీ సపోర్ట్ ఇచ్చిండు. ఏదైనా పని చెప్తే కూడా విన్నాడు నవీన్ యాదవ్. వాళ్ళ నాయన కూడా అందుబాటులో ఉంటాడు. మేము ఏం చెప్పినా ఇంటుండే చేసిండు అంతో ఇంతో. కానీ వీళ్ళైతే ఏం చేయలేరు, బీఆర్ఎస్ చేయలేరు, ఎవరు ఏం చేయలేరు.
అంటే ఇప్పుడు ఇక్కడ ఈ రహమత్ నగర్లో ప్రధానంగా కనిపిస్తున్న సమస్య ఏంది?
ఉన్నాయి రోడ్లు, డ్రైనేజీలు ఉన్నాయి. ఇంకా ఇగో ఇది చూడు, ఇన్ని గుంతలు గుంతలు అవన్నీ ఉన్నాయి ఇక్కడ మీకు కనబడుతూనే ఉంది కదా. డ్రైనేజీలు, రోడ్డు ఇవన్నీ సమస్యనే ఉన్నది. ఇప్పుడు వాటర్ కూడా సరిగ్గా అంత కలు కలుష్యం వాటర్ వస్తుంది ఇక్కడ. అవన్నీ ఉన్నాయి, మూడు ఉన్నాయి, రోడ్డు ఉంది, డ్రైనేజ్ ఉంది, వాటర్ మూడు ఉన్నాయి.
అంటే రెహమత్ నగర్కి నవీన్ యాదవ్ గారు చాలా మంచి చేశారు అని అయితే టాక్ ఉంది బయట. ఏంది ఏం చేశారు నవీన్ యాదవ్ గారు బయట?
ఏం చేయలేడమ్మా, దాన్ని పిలిస్తే పిలిస్తే పలుకుతారు వాళ్ళు. ఇప్పుడు పిలిచి ఇప్పుడు నువ్వైనా పిలువు వస్తాడు ఇక్కడికి. ఇప్పుడు మేము పిలిచినా వస్తాడు, ఇంకెవరు పిలిచినా వస్తాడు. ఏదైనా సాయం కూడా ఎవరైనా చనిపోతే కూడా పది రూపాయలు ఇస్తాడు. గరీబ్ వాళ్ళు చనిపోతే కూడా ఇస్తాడు. ఇంకా ఉన్న వాళ్ళు కూడా చనిపోతే పది రూపాయలు ఇస్తాడు, ఆదుకుంటాడు. ఇంకా కావాల్సింది ఏముంది? పబ్లిక్, పేద పబ్లిక్ కావాల్సింది పది రూపాయలు ఇచ్చేటోడు కావాలి, అన్నం పెట్టేటోడు కావాలి. కాబట్టి వాళ్ళందరూ చేస్తారు. ఇప్పుడు నేను పోయి అడిగినా కూడా నాకు పది రూపాయలు ఇస్తాడు. అంటే నా పరిస్థితి బాగుంది కాబట్టి మేము పోము కాబట్టి లేనివాడు పోతే అందరికీ సాయం చేస్తాడు. ఇప్పుడు మొత్తానికి హీనంగా ఉంటే కూడా ఏదైనా ఐదు వేలు పదివేలు సాయం కావాలంటే కూడా ఇస్తారు వాళ్ళు.
అయితే ఈ ఎలక్షన్స్లో నవీన్ యాదవ్ గారు వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు.
మేము అందరం వేసేది నవీన్ యాదవ్కే వేస్తాం. ఇక్కడ మేము కూడా ముప్పై ఇల్లు ఉన్నాయి, మేము అందరం వాళ్ళకే వేస్తాం.
అదే ఎవరు వస్తే మీరు బాగుంటుంది అని అనుకుంటున్నారు? సునీత గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, లేకపోతే నవీన్ యాదవ్ గారు వస్తే ఈ నియోజకవర్గానికి మంచి జరుగుతుంది అనుకుంటున్నారా?
జూబ్లీహిల్స్లో ఏంటంటే టెన్ ఇయర్స్ ఆల్రెడీ టీఆర్ఎస్ని చూసిర్రు. ఇప్పుడు నవీన్ అన్న కాంగ్రెస్ నుంచి కంటెస్ట్ చేస్తుండు కాబట్టి నవీన్ అన్న వస్తే ఇక్కడ పనులు కానీ దగ్గర ఉంటాడు, అందుబాటులో ఉంటాడు. ఆది రాత్రి పోయినా కూడా కాల్ లిఫ్ట్ చేస్తాడు, ఎనీ టైం అందుబాటులో ఉంటాడు. ఆయన వస్తే ఇక్కడ చాలా బెటర్ అవుతుంది అనుకుంటున్నారు అందరు.
అంటే ఇంతకుముందు గోపీనాథ్ గారు ఉన్నారు కాబట్టి ఆయన కూడా కొన్ని మంచి పనులు చేశారు. తర్వాత ఆయన శ్రీమతి అయిన సునీత గారికి ఇస్తే బాగుంటుందని చాలామంది అనుకుంటున్నారు. దానికి ఏం చెప్తారు?
ఇక్కడ గోపీనాథ్ చేసిన అభివృద్ధి మీరు చూడొచ్చు. నాలాలు అట్లనే ఉన్నాయి, బస్సు ఎట్లున్న బస్సు అట్లనే ఉంది. ఆయన గెలిచిన తర్వాత ఒక్కసారి కూడా ఇటు రాలేడు. ఆయన మీద మాకేం కోపం కాదు, ఆయన అదేం కాదు. మనకేందంటే పని కావాలి. ఏ నాయకుడు ఉన్నా కూడా ఇక్కడ మంచి అభివృద్ధి, మంచి అందుబాటులో ఉండాలనుకుంటాం అంతే. ఆయన ఏం శత్రుత్వం ఏం కాదు మాకు. ఏంటంటే నవీన్ అన్న అందుబాటులో ఉంటాడు. ఆయన కామన్ మ్యాన్గా ఉన్నప్పుడే ఏదైనా పోతే సమస్య తీసుకుపోతే ఇమీడియట్గా చేస్తాడు. ఆయన సొంత దా డబ్బులతో ఖర్చు చేసి అయినా కూడా ఏదైనా సమస్య ఉన్నా చేస్తాడు. ఇక్కడ ఎవరైనా చనిపోయినా చేసినా ఏది మంచి చెడ్డు ఉన్నా కూడా ఆయన హెల్పింగ్ నేచర్ అనమాట.
అయితే ఈసారి ఎలక్షన్స్లో ఇక్కడ నవీన్ యాదవ్ గారు వస్తే బాగుంటుంది అని అని అనుకుంటున్నారు. ఆయనే రావాలి అని అనుకుంటున్నారు.
పక్క ఆయననే వస్తాడు, పక్క విన్ అవుతాడు, బంపర్ మెజారిటీ తోటి విన్ అవుతాడు నవీన్ యాదవ్. ఇక్కడ మీరు ప్రతి ఒక్క చిన్న పిల్లగాడి నుంచి పెద్ద ముసలోళ్ళ వరకు అడగండి, పక్క ఆయన పేరే చెప్తారు ఇక్కడ.
అంటే ఇప్పుడు బై ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి కదా, సో ఎవరు వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే రూలింగ్ పార్టీ వస్తే బాగుంటుంది.
అంటే కాంగ్రెస్ నుంచి వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారా?
అదే రూలింగ్ పార్టీ కాంగ్రెసే కదా, వస్తే బాగుంటుంది.
ఎందువల్ల అట్లా అనుకుంటున్నారు?
ఎందుకంటే టెన్ ఇయర్స్ వాళ్ళు చేసినారు కానీ కంప్లీట్ వర్క్స్ కాలే, పెండింగ్స్ ఉన్నాయి వర్క్స్. అట్లా
అంటే ఇప్పుడు కాంగ్రెస్‌పార్టీ వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి మీరు చూసారు?
ఎలాంటి అభివృద్ధి అంటే రేషన్ కార్డ్స్ ఇన్ని సంవత్సరం టెన్ ఇయర్స్ నుంచి కాలే, ఇప్పుడు అవుతున్నాయి అవి. పిల్లల పేర్లు నమోదులు అవుతున్నాయి, కొత్త వాళ్ళకి రేషన్ కార్డు ఆపర్చునిటీ వచ్చింది. నెక్స్ట్ ఇంకేంటంటే డబల్ బెడ్రూమ్స్ వస్తున్నాయి పేదోళ్ళకి. చాలా పనులు అవుతాయని హోప్లా ఉన్నారు. చాలామంది భర్తలు చనిపోయినారు, వాళ్ళ భార్యలు ఉన్నారు, వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ ఏం లేదు, వాళ్ళు ఆధారపడి ఉన్నారు. ఇల్లు వస్తే మాకు ఇల్లు కిరాయి మిగులుతుంది, ఏదో ఒకటి అవుతుంది, మా ఫ్యూచర్ ఉంటుందని వాళ్ళు చాలా తపన పడుతున్నారు. వాళ్ళ బాధలు వాళ్ళకే తెలుసు. అలా అందుకే హోప్ పెట్టుకొని కూర్చున్నాను నవీన్ గారి మీద. ఆయన వస్తే మాకు చేస్తారు మంచిగానా, ఇక దగ్గర మంచి అని అలా ఉంది.
అంటే ఇంతకుముందు ఆ గోపీనాథ్ గారు ఉన్నారు కదా, ఆయన కూడా చాలా డెవలప్మెంట్స్ చేశారు అని అంటున్నారు.
చేసినారు మేడం, చేసినారు, ఎంత అవుతుంది అంత చేసినారు ఆయన. కంప్లీట్లీ చేయలేదు, పెండింగ్స్ ఉన్నాయి. అలా
అంటే ఈసారి కూడా బీఆర్ఎస్ వస్తే మంచి డెవలప్మెంట్ వస్తుంది అని అయితే అంటున్నారు. ఏమంటారు మీరు దాని మీద?
బీఆర్ఎస్ వస్తే డెవలప్మెంట్ అయితే అలాంటిదైతే నాకైతే కనిపిస్తలేదు ఏం. ఎందుకంటే వాళ్ళకి పవర్ లేదు, రోలింగ్లో లేదు. వాళ్ళు చెప్తారు, చెప్పడానికి ఏం పెద్ద విషయం కాదు, చే అది చేస్తాం ఇది చేస్తామని. వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది, అప్పుడు ఏం చేస్తాం, ఏం చేయలేం.
ఈసారి బీజేపీ కూడా ఈ బై ఎలక్షన్స్లో పోటీ చేయడానికి ఉంది అని అంటున్నారు. ఒకవేళ బీజేపీ కానీ వస్తే మీరు బీజేపీకి మద్దతు ఇచ్చే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
ఎవరు వస్తే రానియండి, జనాలకు మంచి కావాలి. ఇప్పుడు చూడాలి ఎలక్షన్లో ఎవరికి లీడ్ వస్తుంది, ఎవరు ఓట్ బ్యాంక్ మంచిగా వస్తుంది, వాళ్ళు విన్ అవుతారు. అలా పబ్లిక్ అయితే హోప్ ఉంది, నవీన్ గారు రావాలని హోప్ ఉంది పబ్లిక్కి.
మీరు కూడా నవీన్ గారికే మద్దతు ఇస్తారా?
అవును మ్యామ్, ఇస్తాను. మా బస్తీ మంచి, మన మంచి, ఎప్పుడైనా ఏమైనా పని ఉన్నా కూడా పోయి పిలుచుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళంటే కొంచెం దూరం ఉంటారు, ఈయన అయితే దగ్గర ఉంటారు. మాకి ఒక కిలో హాఫ్ కిలోమీటర్ కూడా లేదు, ఆయన దగ్గరే మనిషి. అలా
అంటే ఇంతకుముందు మీరు గోపీనాథ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదైనా సమస్య చెప్పుకోవడానికి ఆయన అంత రెస్పాన్స్ అవ్వలేదా?
చెప్పినా నేను చెప్పినా నేను గోపీనాథ్ సార్కి ఇది డబల్ బెడ్రూమ్స్ ఇట్లా ఉంది అంటే సరేలే ఇక్కడ డైలీ డైరీలో రాపియండి నేను చేస్తానన్నారు. ఎమ్మెల్యే ఆఫీస్లో నేను రాస్తా అని చెప్పినారు, కానీ అది కాలే, పనులు పెండింగ్ ఉంది. డైరెక్ట్ ఎమ్మెల్యేకి చెప్పినా, ఎమ్మెల్యే డైరీలో కూడా రాపించిన, కాలే పనులు, పని కాలే. అందు గురించి
నవీన్ నవీన్ గారు కానీ వస్తే మీ వర్క్స్ అన్నీ అవుతాయి, డెవలప్మెంట్ అనేది ఉంటుందని అనుకుంటున్నారు.
చేస్తాడు ఆయన, హోప్ ఉంది. ఇప్పుడు ఈ ఎమ్మెల్యేకి చూసినాం, ఆయన చేయలేదు, అందుకే ఈ ఎమ్మెల్యేకి ఛాన్స్ ఇద్దాం. మళ్ళీ కొత్త మనిషి రావాలి కదా, అదే రోలింగ్ నడిస్తే ఎట్లా ఉంటుంది, బోర్ అయిపోతారు పబ్లిక్. చేంజ్ కావాలి కదా. ఇప్పుడు మళ్ళీ ఫామ్లు ఫిలప్ చేయాలి, మళ్ళీ వేరే, మళ్ళీ ఫిల్ అన్ని ప్రాసెస్ అంటే పబ్లిక్ బెజార్ అయిపోయారు. ఫామ్లు జిరాక్స్ చేసి చేసి కాగితాలు ఇచ్చి ఇచ్చి అలా వాళ్ళ బాధలు వాళ్ళకు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి మ్యామ్. ఇక డిస్టర్బెన్స్ చేసే వాళ్ళు చెప్తూ ఉంటారు అదొకటి ఇదొకటి అలా అలా. కానీ ఈడ పనిచేసే వాళ్ళు ముఖ్యం. జనాల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దానికి సాల్వ్ చేయాలి, మోస్ట్ ఇంపార్టెంట్.
నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడైతే బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఎవరు వస్తే మీకు మీ సమస్యలు తీరుస్తారని అని అనుకుంటున్నారు?
నవీన్ యాదవ్ వస్తే తీరుస్తారు అనుకుంటున్నాను.
ఎందువల్ల?
మా బస్తీ పిల్లగాడు ఆయన, మా పుట్టిన ఊర్లో ఇక్కడ పుట్టిండు, ఇక్కడ పెరిగిండు. మా నా కొడుకుతో క్లాస్మేట్. అందుకని ఆయన వస్తే మా కష్టాలు ఏమని చెప్పుకుంటే తీరుస్తాడని అనుకుంటున్నాను.
అంటే వెంటనే మీరు వెళ్ళగానే మీకు రెస్పాన్స్ అనేది ఉంటుందా ఆయన దగ్గర నుంచి?
ఉంటుంది ఉంటుంది.
అంటే ఏ టైంలో వెళ్ళినా?
ఏ టైంలో వెళ్ళినా, ఎనీ టైం.
అంటే ఇంతకుముందు గోపీనాథ్ గారు ఉన్నారు కదా, ఆయన
గోపీనాథ్ సార్ కూడా బాగా చేశారు, ఇప్పుడు ఆయన లేరు. ఆయన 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 తెలివితేటలు, ఆయన ఇది వేరే, ఆయనది అందరికి వస్తుందని అనుకోము.
అంటే ఆయన వైఫ్ వస్తుంది కదా.
ఇప్పుడు నవీన్ యాదవ్ ఆయన కూడా మా బస్తీలో పుట్టిన పిల్లగాడు, మాకు తెలుసు. అందుకని ఆయన వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. ఇప్పుడు ఆయనకి ఇద్దాం అనుకుంటున్నాం ఛాన్స్.
అంటే కాంగ్రెస్ తరపు నుంచి నవీన్ యాదవ్ గారికి మీరు ఛాన్స్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే బీజేపీ నుంచి కూడా అభ్యర్థులు అయితే ఉన్నారు, వచ్చి ఇక్కడ పోటీ చేస్తారు అని అంటున్నారు. ఒకవేళ బీజేపీ నుంచి వచ్చిన అభ్యర్థి గట్టి అభ్యర్థి అయితే మీరు ఆయనకి సపోర్ట్ చేస్తారా?
గట్టి అంటే తెలుస్తుంది కదా, మేమైతే నవీన్కే అనుకుంటున్నాం. ఆయన ఎవరో తెలియంది ఎట్లా? ఇప్పుడైతే ఈయన తెలుసు మాకు, తెలుసనే కాదు చూస్తున్నాము, చేస్తాడని నమ్మకం అనుకుంటున్నాం. నమ్మకం కుదిరితే చేస్తాడని అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ గారి దగ్గరికి వెళ్ళిన సమస్య తీరుతుంది అని అనుకొని ఇక్కడ ఈ రెహమత్ నగర్లో తీరిన తీరిన సమస్య ఏదైనా ఉంటే చెప్పండి.
ఇప్పటిదాకా అయితే మేము ఆయన దగ్గరికి వెళ్ళలేదు కదా. ఇప్పుడు ఆయనే దాంట్లో ఎప్పుడు లేడు, ఇప్పుడు వచ్చిండు, తీరుస్తాడు అని నమ్మకం ఉంది. ఎందుకంటే నా కొడుకుతో క్లాస్మేట్, బాగా తెలుసు నాకు,
మనలో ఒకటి కాబట్టి మనం సపోర్ట్ చేయాలి అన్న ఇదితో ఉన్నారు.
చేస్తాడు అని నమ్మకంతో వెళ్తున్నాం.
నమస్తే అమ్మా.
నమస్తే.
ఇప్పుడైతే బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నవీన్ యాదవ్ వస్తే మంచిగా ఉంటుంది బాబు. మా ఆయన ఏమన్నా మాకు అయితే ఆయన వస్తాడు టైంకి, మన దగ్గర ఉన్నది.
ఎందువల్ల?
కాంగ్రెస్కి కూడా చేసినాం కానీ మాకు ఏం ఇది కాలే.
అంటే ఇప్పుడు ఈయన కాంగ్రెస్ తరపునే కదా నిలబడుతున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్కే చేస్తున్నాం మేము, నవీన్ యాదవ్కే.
అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదంటారా డెవలప్మెంట్?
ఏం చేసినాడు ఆయన? ఏం చెయ్యలే. నాకు పింఛన్ కావాలి, పింఛన్ చేయలే, ఏం చేయలే. మా ఆయన చనిపోయి ఒక సంవత్సరం అయింది, ఏం చేయలే ఇప్పటిదాకా. చేస్తారు.
అంటే ఇప్పుడు ఇంతకుముందు గోపీనాథ్ గారు ఉన్నారు కాబట్టి ఆయన ఎంతో కొంత డెవలప్ చేశారని ప్రజల్లో ఉంది. ఆయన తెలివి, ఆయన ఇది చాలా వేరే వాళ్ళకి రాదు అనే ఒక ఇది ఉంది. ఆయన శ్రీమతి గారు ఇప్పుడైతే మళ్ళీ పోటీలోకి వస్తున్నారు. సో ఆమెకి ఆమెకి మద్దతు ఇయ్యరంటారా?
ఉంది ఉంది.
ఏమో ఏమో చూద్దాం ఎవరు వస్తారో ఏమో. కానీ మేము నవీన్ యాదవ్ కాంగ్రెస్కే చేస్తాం.
ఎవరు వచ్చినా మీరు నవీన్ యాదవ్ గారికే మద్దతు ఇస్తానంటారు.
ఎందుకని దగ్గర ఉంటాడు, ఏమన్నా అయితే వస్తాడు ఇక్కడ. మాకేమన్నా బాధలు ఉంటే ఆయన చూస్తాడు, చెప్తాడు. అందుకోసానికి ఏమన్నా ప్రాబ్లం ప్రాబ్లం ఉంటే ఆయన చేస్తాడు, అందుకోసానికి చెప్తున్నాను.
నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడైతే బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, కాంగ్రెస్ నుంచి అలానే బీఆర్ఎస్ నుంచి అభ్యర్థులు అయితే ఉన్నారు. సో ఎవరికి మీరు సపోర్ట్ చేస్తారు?
నన్ను నవీన్ యాదవ్ నవీన్ యాదవ్కు చేస్తాను.
ఎందువల్ల?
ఆయన చాలా ఆద్మీ మంచి, చాలా మంచిగా చేస్తాడు, మాకు తెలుసు. కాంగ్రెస్ అంటే ఆయన చాలా మంచి చేస్తాడు. ఏ ఏ
అంటే ఇంతకు ముందు ఉన్న ఎమ్మెల్యే మీకు మంచి చేయలేదంటారా?
మంచి అంటే టీఆర్ఎస్ ఆయన ఉన్నప్పుడు చేస్తున్నాడు, కానీ నా భార్య ఏమో చెప్పలేము. ఆమె ఇక్కడ ఏం చేయలేదు, ఆయన ఏం చేయలేడు. ఆయన ఎక్కడెక్కడ ఉన్నాడో తెలియదు. నవీన్ యాదవ్ అంటే మాకు చేస్తాడంటే నమ్మకం మా ఏరియాలో అట్లా అని.
అట్లా ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే అందరు నవీన్ యాదవ్ గారికే మద్దతు ఇస్తూ ఉన్నారు. అంటే ఆయన నుంచి మీరు మీరు చూసిన మంచి ఏంటి?
ఆయన చాలా అద్మి మంచిగా అమ్మా. ఎన్ని టైంలో ఎటు ఏ ఇరవై నాలుగు గంటల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ ఉంటాడు, ఫోన్ చేయగానే వస్తాడు. ఏ అది గరీబ్ ఆద్మీ కూడా మనం చాలా మంచిగా చేసిండు. అందు గురించే నవీన్ ఆయన అంటున్నాం మేము. చాలా యూత్ కూడా చాలా మంచిగా చేసిండు మాకు. చాలా మంచిగా మేము ఏ టైం ఏ పూజ చేసినా ఫోన్ చేసి వస్తున్నాడు ఆయన. అట్లా
అంటే ఇప్పుడున్న ఈ రెహమత్ నగర్లో ముఖ్య ప్రధానంగా ఉన్న సమస్య ఏంటి?
అన్నీ ఏమైనా డేనిస్ ఏమైనా అయినా వచ్చి వస్తాడు. ఇక్కడ వాటర్ గురించి ఏ ప్రాబ్లం ఉన్నా ఆయన చూసుకుంటాడు. ఆయన అన్న అన్న అంటే నవీన్ అన్న చాలా అది మంచోడు. ఆయన గెలుస్తాడు గ్యారంటీ చెప్తున్నాం మేము.
Thank okay thank you.
Okay madam.
నమస్తే అండి.
నమస్తే మేడం.
బై ఎలక్షన్స్ అయితే వస్తున్నాయి, కాంగ్రెస్ అలానే బీఆర్ఎస్ రెండు నుంచి అభ్యర్థులు అయితే ఉన్నారు. మీకు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
కాంగ్రెస్కే సపోర్ట్ చేస్తాం మేడం మేము.
ఎందువల్ల?
నవీన్ యాదవ్ గురించి మేము పనిచేస్తాం ఎప్పుడైనా.
అంటే నవీన్ యాదవ్ గారి గురించి పనిచేస్తున్నారు అని అంటే ఆయన ఏం చేశారని మీరు ఆయనకి పనిచేస్తున్నారు?
Naveen Yadav local candidate madam. Jubilee Hills నియోజకవర్గంలో లోకల్ క్యాండిడేట్ లేడు ఇంతవరకు. ఇప్పుడు ఆయన మాగంటి గోపీనాథ్ వచ్చేసి అక్కడెక్కడ బంజారాహిల్స్, ఆ పి జనార్దన్ రెడ్డి దోమలు కూడా. ప్రజెంట్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో లోకల్ క్యాండిడేటే లేడు ఇంతవరకు. అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో జో లోకల్ క్యాండిడేట్ లేనే లేడు ఇక్కడ జూబ్లీహిల్స్ నుంచి. ఖచ్చితంగా నవీన్ యాదవ్ మనందరం గెలిపించుకోవాలి. లోకల్ క్యాండిడేట్ కంపల్సరీగా ఉండాలి మనకి.
అంటే లోకల్ క్యాండిడేట్ అని చెప్పి మీరు ఆయనకి మద్దతు ఇస్తున్నారా?
ఆయన మంచి వ్యక్తి మేడం. ఆయన ఎప్పుడూ పదిహేను సంవత్సరాల నుంచి అన్ని పార్టీల పనిచేసిండు. మన కాన్స్టిట్యున్సీలో ఎక్కడెక్కడ పనులు పెండింగ్ ఉన్నాయి అన్నీ ఆయనకు తెలుసు. ప్రతి ఏరియాలో ప్రతి దగ్గర ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నీ తెలుసు ఆయనకు. ఆయనకు ఇంకొకరు వచ్చి చెప్పాల్సిన పని లేదు, డైరెక్ట్ ఆయనకు తెలుసు ప్రాబ్లం ఏముందని.
ప్రాబ్లం ఏముందని ఆయనకు మొత్తం తెలుసు. ఖచ్చితంగా ఆయనే ఉండాలి, ఆయన ఉంటేనే మంచిది మనకి.
అంటే చాలా మంది కూడా గోపీనాథ్ గారి పాలన కూడా చాలా బాగుండింది, మళ్ళీ ఆయన శ్రీమతి గారు వస్తున్నారు కదా, ఆయనకి ఇస్తే ఆమెకి ఇస్తే బాగుండు అని అని అనుకుంటున్నారు. ఏమంటారు మీరు దాన్ని?
లేదు మేడం, మా గోపీనాథ్ చేసిండు, ఆయన రాజకీయం చేసిండు, కానీ ఆయన వరకు ఆయన కరెక్ట్ ఉండొచ్చు, కానీ మాకు మాత్రం నవీన్ యాదవ్ గురించే ఎక్కువ ఒపీనియన్స్ ఉన్నాయి. రాజకీయంగా వాళ్ళు గోపీనాథ్ ప్రయత్నించాడు, ఈయన అట్లా కాదు, పబ్లిక్ మనిషి ఈయన, ప్రజలకు ఏం చేయాలి అనే ఆలోచనతో ఈయన ఉంటాడు. వాళ్ళు ఏంది రాజకీయ లబ్ధి, రాజకీయం కోసం ప్రజలకు ఏదో చేద్దామని ఆలోచించే వ్యక్తులు వాళ్ళు. ఈయన అట్లా కాదు, ఈయన ప్రజలకు ఏదైనా చేద్దామనే ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి ఈయన నవీన్ యాదవ్.
ఈ ఎలక్షన్స్లో బీజేపీ కూడా పోటీ చేస్తుంది అనే ఇదైతే ఉంది.
అవును.
మీరు బీజేపీ కానీ బీజేపీ నుంచి అభ్యర్థి కానీ పోటీకి వస్తే మీరు దానికి సపోర్ట్ చేస్తారా?
లేదు మేడం, బీజేపీకి సపోర్టు స్టేట్ వైజ్గా కష్టం మేడం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కూడా బీజేపీకి అనేది కొంచెం కష్టం. అంటే హిందూయిజం ఉంది, మనం హిందువులమే కాదంటలే, కానీ ఇక్కడ స్టేట్ రాజకీయాలు, కార్పొరేషన్ రాజకీయాలు వచ్చే వరకు ఏమవుతుందంటే వ్యక్తి ఇంపార్టెంట్. ఇక్కడ మనకి ఎమ్మెల్యే అయినా కార్పొరేటర్ అయినా మనకు దగ్గర అందుబాటులో ఉన్న వ్యక్తి ఎవరైతున్నారో వాళ్ళతో ఎట్లా పని చేయించుకోవాలనేది ఇంపార్టెంట్. ఇక్కడ వచ్చే వరకు మళ్ళీ బీజేపీ లెక్కలకు రాదు, నేషనల్ అనే వరకు మళ్ళీ బీజేపీ, ఇప్పుడు నేషనల్ అనే వరకు మళ్ళీ బీజేపీ, జై నరేంద్ర మోడీ అంటాం. కానీ స్టేట్ వైజ్ రాజకీయాలకు, ఎమ్మెల్యే రాజకీయాలకు, కార్పొరేట్ రాజకీయాలకు వచ్చే వరకు మనకు సంబంధించిన వ్యక్తి, మనకు దగ్గరలో ఉన్న వ్యక్తి, మనకు అందుబాటులో ఉన్న వ్యక్తి, మనం ఏ వ్యక్తితో పనులు చేయించుకోగలుగుతాం అట్లాంటి వ్యక్తి కావాలి. అట్లాంటి వ్యక్తి నవీన్ యాదవ్ మనకు దగ్గర ఉన్న వ్యక్తి.
అంటే ఇప్పుడు మీకు సంబంధించి ఎప్పుడైనా మీరు వెళ్ళి నవీన్ యాదవ్ గారితో మా సమస్య ఇది అని చెప్పుకున్నారా? అంటే నేను మళ్ళీ ఇదిలోకి వచ్చిన తర్వాత, పార్టీలోకి వచ్చిన తర్వాత, అభ్యర్థిగా గెలిచిన తర్వాత మీకు నేను చేస్తానని అని ఏమైనా హామీలు అట్లా ఏమైనా ఇచ్చారా?
లేదు మేడం, ఆయన అభ్యర్థిగా లేకున్నప్పుడు కూడా ఎన్నోసార్లు మన ప్రజల సమస్యల కోసం ఆపోజిషన్గా వచ్చి నుంచున్నటువంటి రోజులు ఎన్నో ఉన్నాయి. ఆయన వచ్చి మాకు చేస్తా అనే అవసరం లేదు మేడం. ఆయన అడగకముందే వచ్చి ఎన్నోసార్లు ప్రతిపక్షాలు కొన్ని పనులు చేయకపోతే, ప్రజెంట్ గోపీనాథ్ గారు ఉండి కొన్ని ఏరియాలల్లో వేరేలాగా వేరియేషన్, అరే వీళ్ళు కాంగ్రెస్కు పనిచేస్తుర్రు, మాది బీఆర్ఎస్ అని చెప్పి వాళ్ళు పని చేయకుండా ఈయన వచ్చి ప్రశ్నించి పనిచేసిన రోజులు ఉన్నాయి. కాబట్టి ఈయన ఉంటే కంపల్సరీ పనులు అయిపోతాయి అందరికైతే, ఆల్ పార్టీస్కి అవుతాయి. ఈయన ఓన్లీ నాకే వేస్తుర్రు ఓటు అని కాదు, ఈవెన్ బీఆర్ఎస్ వాళ్ళు ఉండని, కాంగ్రెస్ వాళ్ళు ఉండని, బీజేపీ వాళ్ళు ఉండని అందరు కూడా పనిచేస్తాడు ఈ వ్యక్తి. ఎందుకంటే ప్రజల కోసం పనిచేస్తుంది కాబట్టి అందరు ఈక్వల్ ఈయనకు, అటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడే ఇప్పుడైతే తెలంగాణలో కాంగ్రెస్ పాలన అయితే జరుగుతుంది. ఇంతకుముందు అయితే బీఆర్ఎస్ పాలన అయితే గత పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పాలన అయితే జరిగింది.
అవును, ఎస్,
ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ పాలన వచ్చింది. ఈ రెండింటికి మధ్య వ్యత్యాసం ఏమన్నా మీరు గమనించారా?
ఓ చాలా ఉంటుంది మేడం, చాలా ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు ఇంకా మా నవీన్ యాదవ్ వస్తుంది కదా, ఆయన ఒకసారి విన్ అయినాక మీకు వ్యత్యాసం ఏందని తెలిసిపోతుంది.
సమస్యలు చాలా ఉన్నాయి, అన్నీ కూడా క్లియర్ అయిపోతాయని మేము అనుకుంటున్నాం, ఆశిస్తున్నాం. ఎందుకంటే స్టేట్ వైజ్గా సీఎం కాంగ్రెస్ ఉండు కాబట్టి, రేవంత్ రెడ్డి ఉండు కాబట్టి పనులు మనకు ఈజీగా అయిపోతాయి. మళ్ళీ ఒక్క ఎమ్మెల్యే గెలిచినా కూడా వేస్ట్ కదా మేడం. అట్లా ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి పనులు చాలా మట్టుకు అయిపోతాయి. వేరియేషన్ చాలా ఉంటుంది, చాలా ఉంటుంది. ఒకసారి విన్ ఏంటంటే ఇంకా ఆయన మళ్ళీ ఓడిపోడు మేడం, ఇది రియల్. ఎందుకంటే వాళ్ళకి ఏం అవసరం లేదు, రాజకీయాల కోసం కాదు, ప్రజల కోసం పనిచేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఒక్కసారి విన్ అయ్యింది అనుకో ఇంకా మళ్ళీ ఓడిపోయే సమస్య ఉండదు, ఖచ్చితంగా విన్ అవుతాడు.
Thank you అండి.
Okay madam.
So చూసారు కదా, ఇదండి JETNews యొక్క స్పెషల్ స్టోరీ. అయితే ఈరోజు ఇక్కడ రెహమత్ నగర్లో చూసుకుంటే ప్రతి ఒక్కరు నవీన్ యాదవ్ గారే గెలవాలని అయితే కోరుకుంటున్నారు. ఎందువల్ల అని అంటే ఆయన ప్రజల మనిషి, ప్రజల్లోకి వచ్చే మనిషి కాబట్టి, లోకల్ ఇదిగా ఉన్న మనిషి కాబట్టి ఆయనే గెలిస్తే మాకు మా సమస్యలు తీరుస్తారు అని అయితే వాళ్ళు చెప్తున్నారనమాట. సో అదనమాట. మాగంటి సునీత గారి గురించి కూడా చెప్పారు, వాళ్ళు బాగా చేశారు. కాకపోతే ఈయన లోకల్గా ఉన్న వ్యక్తి కాబట్టి ఈయన వస్తే మాకు ఇంకా బాగుంటుంది అని అయితే అంటున్నారు. సో ఈ బై ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారనేది అయితే మనం కూడా వెయిట్ చేసి చూడాలన్నమాట. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి JETNews. కెమెరామ్యాన్ మురళీతో రిపోర్టర్ ప్రజ్ఞ.